తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ చింతలపూడి నియోజకవర్గంలోని వెంకటాపురం పంచాయతీ పరిసర ప్రాంతాల్లో జయహో బీసీ సభ నిర్వహించారు. ఈ జయహో బీసీ మహాసభలో రోషన్ కుమార్ అధికార పార్టీపై నిప్పులు చెరిగారు.
మరి ఈ రోజున వైసీపీ తరఫున ఒక గవర్నమెంట్ ఆఫీసర్ నుంచి ఉన్నాడు విజయరాజు గారు. కులాల మధ్య చిచ్చు పెడుతున్నాడు. దళితుల్ని మాలమాదిగల కింద మరి పక్క పెట్టి మరి అతను ఓట్లు సంపాదించుకొని చూస్తున్నాడు. ఒక గవర్నమెంట్ ఆఫీసరు రాజకీయాల్లోకి ఎలా వస్తాడని మీరు ఆలోచించుకోండి. తాను లంచాలు తీసుకోకపోతే ఎలాగ ఇంత డబ్బుతోటి రాజకీయాల్లోకి వస్తాడు? రేపు చింతలపూడి ప్రజలు ఆయనకు ఓటేసి గెలిపిస్తే మన జీవితాలు అంధకారంలోకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఒకసారి లంచానికి అలవాటు పడ్డవాడు అదే బుద్ధితో ఉంటాడు. ఆలోచించుకోండి. మీరు ఇక్కడ ఉన్న అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అవ్వలు, తాతలు మీకు చెప్తున్నాను, మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ మనసు మీద చేసుకొని మీరు మీ వాళ్ళకి చెప్పండి. మరి డబ్బులు లూటు చేసే ఒక రాజకీయ నాయకుడు కావాలా, లేదా నిస్వార్థమైన సేవ చేయడానికి వచ్చిన సేవకుడు కావాలా, అది ఆలోచించుకోండి. నేను అమెరికా లాంటి మంచి ఉద్యోగం, జీతం, జీవితం అన్ని వదిలేసి కుటుంబం కూడా మీ త్యాగం చేసి మరి చింతలపూడి నియోజక ప్రజలకి సేవ చేయడానికి రాజకీయాలకు వచ్చాను. నేను రాజకీయాలు నాకేదో పెద్ద కిరీటం లాగా అనుకోవట్లేదు, కానీ నా యొక్క చింతలపూడి ప్రజల యొక్క అభివృద్ధి, మీ యొక్క సంక్షేమమే నాకు అది చాలా ముఖ్యమైన విషయం. మరి చింతలపూడి ప్రజలకి నేను సేవ చేయాలన్నా, మీకు సంక్షేమ పథకాలు అందాలన్నా, చింతలపూడి అభివృద్ధి జరగాలన్నా మీరు నాలాంటి వ్యక్తికి ఓటేసి గెలిపించండి. దాంతో పాటు మనకి ఏలూరు ఎంపీగా ఒక మంచి నాయకుడు వచ్చాడు, అతనే పుట్ట మహేష్ యాదవ్ గారు. మన గోదావరి జిల్లా అల్లుడు యనమల రామకృష్ణుడు గారి చిన్నల్లుడు పుట్ట మహేష్ యాదవ్ గారు. పుట్ట మహేష్ యాదవ్ గారు ఒక మంచి వ్యాపారవేత్త. వ్యాపారంలో చాలా తను పేరు, డబ్బు సంపాదించాడు. కానీ ఎక్కడ కూడా తనకి అహం లేదు, గర్వం లేదు, చాలా తగ్గించుకునే మనస్తత్వం. ఆయన కూడా రాజకీయాల్లో డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదు. ఆయనది కూడా ఇచ్చే గుణమే. ఆయన కొన్ని గ్రామాలు కూడా దత్తత తీసుకున్నారు. అలాంటి వ్యక్తిని మనం ఎంపీగా గెలిపించుకుంటే రేపు పార్లమెంట్లో తన గళం విప్పి మన సమస్యలపై, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం పోరాడతాడు. మన నాలాంటి అతనికి భారీ మెజారిటీతో మీరు గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మీ గళమై, మీ ఇంట్లో కొడుకులాగా, మీ యొక్క అన్నలాగా, తమ్ముడులాగా నేను మీకు సేవకుడిలాగా పనిచేసి పెడతానని నేను మీకు మాటిస్తున్నాను. నేను మీ నుంచి కోరేది ఒకటే, రేపు మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి భారీ మెజారిటీ అసెంబ్లీకి పంపిస్తే నేను మీకు మంచిగా పనులు చేసి పెడితే మీ ఇంటికి వస్తాను, నాకే దండం పెట్టండి చాలు. అదే నేను కోరుకునేది. అంతకు మించి అంతకు మించి మీ దగ్గర నుంచి ఒక శాల్వా కానీ, బొకే కానీ, కమిషన్ కానీ నేను తీసుకునే మనిషిని కాదు. మీరు ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని మరి చింతలపూడి మార్పు కోరుకుంటుంది. చింతలపూడి మార్పు కనబడాలంటే మరి కొత్త తరం రాజకీయ, కొత్త తరం కుర్రవాళ్ళు, యూత్ రాజకీయాల్లోకి రావాలి. మరి నేను చంద్రబాబు నాయుడు గారు నా పేరుని ఫస్ట్ లిస్ట్ లో అనౌన్స్ చేశారంటే మరి ఎంత వడగట్టి నా పేరు అనౌన్స్ చేస్తుంటారో మీరు ఆలోచించండి. మరి అంత మంచి ఆధిక్యత చింతలపూడికి ఇచ్చినప్పుడు చింతలపూడి తెలుగుదేశం గడ్డ, ఇది తెలుగుదేశం అడ్డా అని చెప్పి మనము చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మనం ఏదో అత్యవసర మార్కులతో కాదు మనం గెలవాల్సింది, భారీ మెజారిటీతో గెలవాలి.